ఎప్పుడైనా సరే, ఎంత గొప్ప బంధమైనా సరే, తల్లి అయినా తండ్రి అయినా భార్య అయినా భర్త అయినా పిల్లలైనా బంధాలైనా ధన కనక వస్తు వాహనాలు ఏవైనా విడిచిపెట్టి మనిషి ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోక తప్పదు. 70 ఏళ్లకైనా 100 ఏళ్లకైనా తప్పదు. కాబట్టి వాటి మీద ప్రేమ పెంచుకోవడమే మానేయవయ్యా అన్నాడు. అవన్నీ ఉంటాయి, ఉండడం గురించి కాదు ఇక్కడ, దాని మీదే దృష్టి పెట్టుకుంటే ఎలాగా? వదిలే, ఆ విషయాన్ని వదిలే. పెట్టుకునే ఆభరణం ఏదో పెట్టుకో, ఇంకా అస్తమాను దానికేసి కంకణం కంకణం అంటే మనకంటే ముందు ఎవడో చూస్తాడు, పట్టుకుపోతాడు. ఊరికే చూస్తున్నాడు ఈయన దీనికేసి. నువ్వు దాన్ని చూడకుండా ఉంటే దాని మీద దృష్టి ఉండదు. ఇక్కడ ఎందుకు ఆ భయం ఎలాగో పోతుంది కదా. అందుకే సుగ్రీవుడే చెబుతాడు రాముడికి, సీతాదేవి గురించి ఊరికే బాధపడుతూ ఉంటే ఎప్పుడైనా ఎవరినైనా విడిచిపెట్టక తప్పదు కాబట్టి ఓ రామచంద్ర ముందు నుంచే బంధం పెంచుకోవడం మానేయాలయ్యా అన్నాడు. నీకు ఎంత ఇష్టమైన మనిషి మీదైనా, ఎంత ఇష్టమైన సంస్థ మీదైనా, ఎంత ఇష్టమైన వస్తువు మీదైనా నువ్వు పెంచుకున్న బంధం వదులుకుందుకు సిద్ధంగా ఉండు, తప్పదు అది.